ఇప్పుడు అటు నుంచి ఇటొస్తారట జనసేన పార్టీలోకి అంబటిరాయుడు. మాజీ క్రికెట్ క్రీడాకారుడు అలా మనసు మార్చుకొని చివరికి ఇటు. మాజీ క్రికెటర్ అంబటిరాయుడు జనసేన అధినేత PAWAN KALYAN కలిశారు. ఆయనతో మూడు గంటల పాటు చర్చించారు. ఇద్దరి మధ్య తాజా రాజకీయ పరిణామాలు చర్చకొచ్చినట్లు తెలిసింది. అంబటిరాయుడు పదిహేను రోజుల క్రితం వైఎస్ జగన్ను కలిసి వైసీపీ కండువా కప్పుకున్నారు. కానీ కండువా కప్పుకున్న పది రోజుల్లోనే తాను రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు. వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ట్వీట్ చేశారు. అయితే దానిపై పలు రకాలుగా కామెంట్స్ రావడంతో ఆయన వివరణిచ్చుకున్నారు. దుబాయ్లో జరిగే ఇంటర్నేషనల్ లీగులో ఆడేందుకే రాజీనామా చేశానని ప్రకటించారు. క్రికెట్ ఆడాలంటే రాజకీయ పార్టీల్లో ఉండకూడదని కూడా రాయుడు ట్వీట్ చేయడంతో ఆ వాదనకు తెరపడింది. మళ్లీ తాజాగా ఈరోజు జనసేన అధినేత PAWAN KALYANను అంబటిరాయుడు కలవడంతో ఆయన రాజకీయాల్లో కొనసాగుతారని స్పష్టమవుతుంది. జనసేన కూడా బలమైన అభ్యర్థులను పార్టీలోకి చేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే రాయుడిని జనసేనలోకి చేర్చుకుని ఎన్నికల బరిలోకి దించాలని యోచిస్తుంది. రాయుడిని గుంటూరు నుంచి బరిలోకి దింపడంపై జనసేన సీరియస్గా ఆలోచిస్తుంది. టీడీపీలో పొత్తులో భాగంగా కేవలం అసెంబ్లీ స్థానాలు మాత్రమే కాకుండా పార్లమెంటు స్థానాల్లోనూ బలమైన అభ్యర్థులను బరిలోకి దింపాలని అనుకుంటుంది. ఈ నేపథ్యంలో జనసేన అధినేత PAWAN KALYAN అంబటిరాయుడుతో మూడు గంటల పాటు సమావేశమయ్యారని పార్టీ వర్గాలు తెలిపాయి. అయితే రాయుడు పేరు గుంటూరు లేదా మచిలీపట్నం స్థానాల్లో పరిశీలనలో ఉందని జనసేన పార్టీ నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. గుంటూరు, విజయవాడ పార్లమెంటు స్థానాలకు సాధారణంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికే పోటీకి దింపుతారు. గుంటూరులో గల్లా జయదేవ్ రాజకీయాలకు దూరంగా ఉంటున్నప్పటికీ అక్కడికంటే రాయుడికి మచిలీపట్నమే సేఫ్ అని చెప్తున్నారు. అక్కడ మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణను అసెంబ్లీకి పంపాలన్న ప్రతిపాదనను తెలుగుదేశం పార్టీ ముందు జనసేన అధినేత PAWAN KALYAN పెట్టే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. దీనివల్ల మచిలీపట్నంలోని యువత మాత్రమే కాకుండా కొన్ని సామాజిక వర్గాల ఓట్లు సాలిడ్గా కూటమి అభ్యర్థులకు పడతాయని కూడా జనసేన టీడీపీ అధినేత చంద్రబాబుకు నచ్చ చెప్తున్నారట. అలాగే కర్నూలు నుంచి వైసీపీకి రాజీనామా చేసిన డాక్టర్ సంజీవ్ కుమార్ను పార్టీలోకి తీసుకుని ఆ స్థానాన్ని కూడా రాయలసీమ నుంచి తమ ఖాతాలో వేసుకోవాలని జనసేన భావిస్తుంది. సంజీవ్ కుమార్ కూడా జనసేనలోకి వచ్చేందుకు సుముఖత వ్యక్తం చేశారని సమాచారం. వైద్యుడిగా ఆయనకున్న మంచి పేరుతో పాటు చేనేత సామాజిక వర్గం ఓట్లు ఆ పార్లమెంటు పరిధిలో అధికంగా ఉండడంతో కూటమికి కలిసి వస్తుందని కూడా పవన్ భావిస్తున్నారు. మచిలీపట్నం, కర్నూలు, కాకినాడ పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసేందుకు పవన్ సిద్ధం చేసుకున్నారు. అందుకు ధీటైన అభ్యర్థుల అన్వేషణలో ఉన్నారు. అందుకే అంబటిరాయుడిని పార్టీలోకి ఆహ్వానించారని సమాచారం. మచిలీపట్నం నియోజకవర్గం నుంచి అంబటిరాయుడు జనసేన తరఫున పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.